నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధి లక్ష్మీనగర్ కాలనీలో ఓ ఇంట్లో జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. చోరీకి పాల్పడ్డ కౌశిక్, రవితేజలను అరెస్టు చేసిన అల్వాల్ పోలీసులు నిందితుల నుండి తొమ్మిది లక్షల విలువైన పన్నెండు తులాల బంగారంతో పాటు ద్విచక్ర వాహనం, ఒక సుత్తే స్వాధీనం చేసుకున్నట్లు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు తెలిపారు.
ఇమీడియట్గా పట్టుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ఈ షాప్లలో కూడా కొన్ని కెమెరాలు పెట్టుకుంటుంది, కానీ వాళ్ళ షాప్ వరకే ఉంటుంది. వాళ్ళు ఏరియాకు బయటకు పబ్లిక్ యాక్సెస్ ఉండే డైరెక్షన్లో కూడా పెట్టుకుంటే ఇటువంటి కేసులు జరిగినప్పుడు మాకు సహకరిస్తారు. కాబట్టి అందరినీ రిక్వెస్ట్ చేసేదంటే మీరు కెమెరాలు పెట్టుకోవడానికి పెట్టుకోగలరని చెప్పి.
తీసేస్తేమో
వాళ్ళు ఇంకా వేరే పనులు పాపం తీసేసారు. Thank you. Technology పెరిగింది. ఏదైతే ఇంటాక్ట్ ఏదైతే పోతుందో అదే మనం జరుగుతుంది. ఇప్పుడు ఆమెనే ఏమంది ఇట్లా అంటే ఆమె చెప్తుంది జరిగింది, ఈ దొరికిన గోల్డ్ మీదేనా కాదని చెప్పి అడిగితే ఇది మాదే సార్. నువ్వు ఎట్లా చెప్పావేంటి అంటే ఎట్లా చెప్తే దొరికింది మాకు ఇస్తారేమో అనే ఉద్దేశంలో అట్లా చెప్తారు. కానీ చెప్పడం ఎట్లా చెప్తారు
అంటే వీళ్ళు అమ్మింది అమ్ముకున్నది అట్లాంటిది అంటే వీళ్ళు అమ్మ కూడా అమ్మలేదు.
ఏం లేదు, ఏం అనలేదు. ఇప్పుడు ఇంటాక్ట్ వాళ్ళు ఏదైతే ఇంట్లో వచ్చి దొంగతనం జరిగిందో ఆ మొత్తం గోల్డ్ దొరికింది. కాదు తేదీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మధ్యరాత్రి సో రాత్రి సమయంలో దొంగతనం జరిగిందని చెప్పేసి ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఉదయం పోలీస్ స్టేషన్కి వచ్చేసి కంప్లైంట్ చేయగా మేము సేమ్ అదే రోజు కేసు రిజిస్టర్ చేసి under section crime number three twenty three by twenty five under section three twenty one four and three three not five B N S కింద కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తర్వాత నిన్న అనగా తేదీ ముప్పై తారీఖు నాడు ఈ నేరస్తులను పట్టుకోవడం జరిగింది. ఇంకా వివరంలోకి వెళ్తే నిందితులు వచ్చేసి Myla Mailaram Kaushik alias Bablu son of Praveen, nineteen years, ఈయన వచ్చేసి స్వీపర్గా పనిచేస్తాడు. తర్వాత ఏ టూ ఏ టూ వచ్చేసి Raviteja son of Srinivas, age twenty years, ఈయన సేల్స్ మ్యాన్గా పనిచేస్తాడు హైదరాబాద్ సిటీలో. వీళ్ళు చిన్నప్పటి నుంచి ఆ ఫ్రెండ్స్, వీళ్ళు ఒకటే స్కూల్లో చదువుకున్నారు. రీసెంట్గా అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఈయన ఏ టూ ఇక్కడ నుంచి అల్వాల్ ఏరియా నుంచి ఎల్బీనగర్ ఏరియాకి వెళ్ళిపోయి అక్కడ జీవనం సాగిస్తున్నారు. అయితే రీసెంట్ మొన్న ట్వంటీ సెవెంత్ నాడు ఏదైతే నేరం జరిగిందో ఆ రోజు వీళ్ళు ఇద్దరు కలిసి దీంట్లో ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కాబట్టి ఇద్దరికి ఏ పని జరిగినా కానీ ఇద్దరు కలిసి చెప్పుకోవడం, ఇద్దరు కలిసి పని చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈయన ఎవరైతే కౌశిక్ కౌశిక్ మన ఈ ఫంక్షన్ హాల్లో, జెన్యున్ ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ ఉందని చెప్పేసి దాంట్లో సప్లై కొరకు, ఫుడ్ సప్లై కొరకు మనుషులు కావాలని చెప్పేసి అంటే అదే విషయం తన ఫ్రెండ్ గురించి చెప్పేసి ఆయన ఆ జెన్యున్ ఫంక్షన్ హాల్కు ఇద్దరు కలిసి వెళ్ళేసి ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బులతో వాళ్ళు మందు తాగి అర్ధరాత్రి వరకు అక్కడ ఆ ఏరియాలో గడిపి రిటర్న్ వచ్చేటప్పుడు ఆయన సైకిల్ మోటార్ ఏ వన్ ఎవరైతే ఉందో కౌశిక్ సంబంధించిన సైకిల్ మోటార్ మీద వస్తూ ఉండగా వాళ్ళిద్దరికీ తప్పుడు ఆలోచన వచ్చేసి ఏదైనా దొంగతనం చేసేసి డబ్బులు సంపాదించుకోవాలని చెప్పే ఉద్దేశంలో ఇద్దరు కలిసి తను ప్లాన్ వేసుకుని ఏదైతే ఎవరైతే ఇళ్ళు తాళాలు ఉన్నాయో ఆ తాళాలు ఉన్న ఇళ్ళ కొరకు వెతుకుతూ వస్తుండగా ఐజీ స్టాచ్యూ ఏరియాలో ఉన్న లక్ష్మీనగర్లో ఉన్న ఈ గదిలోకి వెళ్ళిపోయి చూస్తే ఈ కంప్లైంట్ వాళ్ళ ఇల్లు తాళం వేసి ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళ కూడా ఆల్రెడీ ఉన్న సుత్తెలు తీసుకుని వచ్చేసి ఆ సుత్తెతో దాని యొక్క డోర్ను లాక్ను బద్దలు కొట్టేసి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళేస్తే ఉన్న బీరువా ఏదైతే ఉందో ఆ బీరువా ఐరన్ అల్మారా, అది ఐరన్ అల్మారా బ్రేక్ చేయడం వల్ల లోపల లాకర్ ఉండే లాకర్ యొక్క కీ అల్మారాలో ఉండడం వల్ల తీసుకొని ఓపెన్ చేసుకుని దాంట్లో బంగారం పెంచుకొని పోవడం జరిగింది. దీంట్లో పోలీసు దర్యాప్తులో తెలిసిందంటే ఈ విషయం తెలియగానే డీసీపీ గారి ఆధ్వర్యంలో నాలుగు నాలుగు టీములు ఫామ్ చేయడం జరిగింది. సిసిఎస్ సంబంధించి వాళ్ళు ప్లస్ లోకల్ పోలీస్ వీళ్ళు కలిసి మొత్తం నాలుగు టీంలు తయారు చేయడం జరిగింది. దీంట్లో మన డీసీపీ గారు కోటిరెడ్డి సార్, సిపి గారి ఆదేశాల మేరకు టీం ఫామ్ చేయడం, దాంట్లో నా ఆధ్వర్యంలో మళ్ళీ అల్వాలు ఎస్హెచ్ఓ గారు రావుదేవ్ గారి ఆధ్వర్యంలో తిమ్మప్ప డిఐ గారు మరియు సిసిఎస్ దాలినాయుడు గారు వీళ్ళ క్రైమ్ టీము మరియు లోకల్ క్రైమ్ టీం కలిసేసి రిపోర్ట్స్ పెట్టడం అంటే దాదాపు వంద కెమెరాలు రెండు రోజుల వరకు ఇదే పనిలో ఉండేసి కెమెరాల ఆధారంగా ఆ వెహికల్ యొక్క నంబరు ట్రేస్ చేయడం జరిగింది. దాన్ని తీసుకుని వచ్చేసి వెతుకుతుండగా ఆ వెహికల్ కొరకు వెతుకుతుండగా నిన్న ముప్పై తారీఖు నాడు సాయంత్రం ఆ వెహికల్ దొరికింది. వెహికల్ దొరికిన వాళ్ళను ఇద్దరు కలిసి వెళ్తున్నారు. ఆ వెహికల్లో వాళ్ళను పట్టుకొని చెక్ చేయగా వీళ్ళు తీసుకుపోయిన బంగారం కూడా వాళ్ళతో పాటే ఉంది. ఎందుకు ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న కారణం వాళ్ళు ఈ రెండు రోజుల తర్వాత ఇంకెవరు అడగలే అన్నట్టుగా వాళ్ళు డిస్పోజ్ చేయడానికి కొరకు అమ్ముకోవడానికి వెళ్తుండగా ఈ బంగారం మరియు దాంతోపాటు సైకిల్ మోటార్ దొంగలను ఇద్దరు నేరస్తులను పట్టుకోవడం జరిగింది. దీంట్లో.